team india women's team చూస్తే చాలనుకొని eight years back early morning five థర్టీకి ఎయిర్పోర్ట్ కి వెళ్ళిన ఒక అమ్మాయి ఇప్పుడు అదే ఉమెన్స్ టీమ్ ను ఫైనల్ కు చేర్చింది. ఆమె Jemimah Rodrigues. రెండు వేల పదిహేడు world cup final దాకా వెళ్ళిన మనం ఆ ఫైనల్లో ఓడిపోయినాం ఇంగ్లాండ్ చేతిలో. అయితే ఆ ఫైనల్లో ఓడిపోయిన తర్వాత team india రిటర్న్ వచ్చేస్తుంది కదా మన దేశానికి. ఆ టైంలో ఆ టీమును చూస్తే చాలు అనుకుని Jemimah Rodrigues early morning five థర్టీకి లేచి ఎయిర్పోర్ట్ కి వెళ్ళింది అనమాట. అయితే అక్కడ వాళ్ళని చూసిన ఇన్స్పిరేషన్ మరి ఏందో తెలియదు కానీ ఆ తర్వాత తన ఎయిటీన్ ఇయర్స్ కే టీమిండియాలోకి ఎంట్రీ ఇచ్చింది. ఇప్పుడు అదే టీమిండియాను world cup final దాకా తీసుకెళ్ళింది. అయితే ఈ వరల్డ్ కప్ కూడా జెమీమాకి అంత ఈజీ గేమ్ స్టార్ట్ కాలేదు. ఈ వరల్డ్ కప్ లోని ఫస్ట్ మ్యాచ్ నే మిడిల్ ఆర్డర్ లో బ్యాటింగ్ వచ్చిన జెమీమా గోల్డెన్ డక్ అయింది అనమాట. ఫస్ట్ బాల్ కే అవుట్ అయిపోయింది జీరో రన్స్ తోటి. దాంతో ఆమె టీమ్ లోకి వెళ్ళి పక్కన పెట్టేసిర్రు. కాకపోతే మళ్ళీ సేమ్ ఇదే విధంగా ఇంకో ఆల్మోస్ట్ నాకౌట్ మ్యాచ్ అది కూడా, అంటే ఇండియాకు న్యూజిలాండ్ మధ్య జరిగిన మ్యాచ్ లో, అంటే ఆ మ్యాచ్ లో ఎవరు గెలిస్తే వాళ్ళే సెమీఫైనల్ కు బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంటారు. అటువంటి మ్యాచ్ లో మళ్ళీ ఎంట్రీ ఇచ్చిన జెమీమా వన్ డౌన్ లో బ్యాటింగ్ వచ్చి హాఫ్ సెంచరీ చేసింది. అప్పుడు టీమ్ లో తన ప్లేస్ ని ఫిక్స్ చేసుకున్నది. ఇక ఇప్పుడైతే మొత్తం కన్ఫర్మ్ చేసుకున్నది. ఇక జెమీమాని ఎవరు టీమ్ లోకి వెళ్ళి తీసేయకుండా చేసింది అనమాట. ఈ సెమీఫైనల్ మ్యాచ్ లో ఉమెన్స్ వన్ డే క్రికెట్ హిస్టరీలోనే హైయెస్ట్ రన్ చేజ్ చేసేటప్పుడు వన్ ట్వంటీ సెవెన్ రన్స్ అంటే సెంచరీ చేసి not out గా నిలిచింది. టీమును విజయ లక్ష్యాన్ని దాటించేసింది. అయితే ఇదే కాన్ఫిడెన్స్ తోటి ఇదే నమ్మకం తోటి వరల్డ్ కప్ ఫైనల్లో కూడా జెమీమా ఇదే విధంగా పర్ఫార్మెన్స్ చేయాలని నేను కోరుకుంటా ఉన్నా. మరి మీరేమనుకుంటా ఉన్నారు? ఈ world cup final కూడా మనదైనా సౌత్ ఆఫ్రికా పైన మనం గెలుస్తాం అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? కామెంట్ చేసి నాకు చెప్పండి.